ఈ రోజే నాకు చివరి రోజు. ఈ రోజు తర్వాత ఇక నేను వెళ్ళిపోతాను. నీకు నా కుటుంబాన్ని చూపిస్తుందా?
సరేపా. అరే గదేంది, నువ్వు ఇద్దరు కొడుకులు అన్నావా, ఒక్కడే ఉన్నాడు?
అంటే ఇంకొకడు కాలేజీకి అయినట్టున్నాడు, కొద్దిగా టైం పడుతుంది కావచ్చు.
అరే పెద్దోడా, తమ్మునికి ఫోన్ చేసి రమ్మను బిడ్డ. మీరు ఇద్దరు కలిసి పిండం పెడితేనే నాన్నకు ఆత్మశాంతి ఉంటది.
వాడు రాడు నానమ్మ.
నువ్వైతే ఒక్కసారి ఫోన్ చేసి చూడు బిడ్డ. ఫోన్ కట్ చేస్తాండా?
అగో చిన్నోడు రాకపోవడేంది? ఏమైంది వీళ్ళకి? అరే ఏమైందిరా మీకు? మంచిగా రామ లక్ష్మణుల లెక్క కలిసి ఉండేటోళ్ళు గిట్ల తయారయ్యారు.
ఎందుకురా ఈ కోపాలు? నాన్నకు పిండం పెట్టేటప్పుడు కూడా.
అది గట్ల అడుగు బాబు.
కోపం కాదురా, బాధ. అసలుకి నాన్నని చంపిందే వాడు.
ఏం మాట్లాడుతున్నావురా? మీ అన్నయ్య చంపడం ఏంటి?
ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూసేయండి.